ఈ గ్రామాలను ఒక్కసారి చూస్తే మర్చిపోలేరు. మన దేశంలో ఉన్నన్ని రూరల్ టూరిస్ట్ స్పాట్లు మరే దేశంలోనూ లేవు. అందుకే ప్రపంచం నలుమూలల నుంచి ఎంతోమంది మన గ్రామాలను విజిట్ చేస్తున్నారు. టూర్ అనగానే అందరూ గోవా, ఊటీ, షిమ్లా లాంటి పాపులర్ ప్లేసులకు పరుగులు పెడతారు. కానీ నిజమైన భారతదేశాన్ని చూడాలంటే మారుమూల పల్లెలకు వెళ్ళాలి. దీన్నే రూరల్ టూరిజం అంటారు. ఇప్పుడిప్పుడే ఈ కాన్సెప్ట్ బాగా పాపులర్ అవుతోంది. చాలామంది విదేశీ టూరిస్టులు మన దేశంలోని పల్లెలను సందర్శిస్తూ మన దేశపు కల్చర్ను ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. పల్లెల్లోని ప్రకృతి అందాన్ని, అక్కడి కళలు, సంస్కృతి, ఆచారాలు తెలుసుకోవడం కోసం ప్రభుత్వం రూరల్ టూరిజంను ప్రమోట్ చేస్తుంది. సిటీ లైఫ్కి కొన్ని రోజులు బాయ్ చెప్పి పల్లె వాతావరణంలో సేద తీరాలంటే కొన్ని రూరల్ టూరిస్ట్ స్పాట్స్కు వెళ్లాల్సిందే. అవేంటంటే హర్షిల్. ఉత్తరాఖండ్లో ఉండే హర్షిల్ గ్రామం భాగీరథి నది ఒడ్డున ఉంటుంది. హిమాలయాల్లోని బాపాసా లోయలో ఈ విలేజ్ ఉంటుంది. చుట్టూ హిమాలయాలు, దూరంగా ఎత్తైన పర్వత శిఖరాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడికి దగ్గరలోనే మాత్రి, కేదార్నాథ్ ఉన్నాయి. ఈ ప్రాంతమంతా నేచురల్గా పెరిగిన యాపిల్ తోటలు, నదీ ప్రవాహాలు, జలపాతాలు, పర్వతాలతో నీట్గా డిజైన్ చేసినట్టుంటుంది. అనెగుండి. కర్ణాటకలోని ఈ గ్రామం రామాయణం కాలం నాటిదని చెప్తారు. కర్ణాటకలోని కొప్పల్ జిల్లాలోని అనెగుండిని కోతుల రాజ్యం లేదా కిష్కింద అని పిలుస్తారు. ఇది కర్ణాటకలోని ఫేమస్ హెరిటేజ్ సైట్. హంపి కంటే పాతది. తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఈ గ్రామంలో ఎన్నో కట్టడాలు, దేవాలయాలు ఉన్నాయి. ఈ ఊరు చూడడానికి కూడా ఎంతో అందంగా ఉంటుంది. ఇక్కడికి వెళ్తే చరిత్ర గురించిన ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఇక్కడికి వచ్చే టూరిస్టులకు ఆతిథ్యం కూడా బాగుంటుంది. పుత్తూరు. ఆంధ్రప్రదేశ్లోని ఈ చిన్న గ్రామం పట్టు వ్యాపారానికి ఫేమస్. ఈ గ్రామంలో వ్యవసాయం, పట్టు వ్యాపారం ఎక్కువగా కనిపిస్తాయి. ఈ గ్రామం చుట్టుపక్కల ఉండే మడ అడవులు, అక్కడి సాంప్రదాయ పాత ఇల్లు ఎంతో అందంగా ఉంటాయి. కొత్తగా అక్కడికి వెళ్ళిన వారికి కొత్త అనుభూతినిస్తాయి. అందమైన గ్రామం, ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ ఇక్కడ కనిపిస్తుంది. ఆతిథ్యం కూడా బాగుంటుంది. చేనేత కార్మికుల జీవన విధానం, పట్టు చీరల తయారీని చూడాలంటే పుత్తూరుకి వెళ్లాల్సిందే. చిత్రకోట్. ఛత్తీస్గఢ్లోని చిత్రకోట్ గిరిజన సాంప్రదాయానికి పెట్టింది పేరు. ఇక్కడ ఉండేవారు జనావాసానికి దూరంగా అడవిలో గిరిజన సాంప్రదాయాలతో జీవిస్తారు. చిత్రకూట్ గ్రామంలో ఉండే జానపద కళలు, హస్తకళలు చాలా ఫేమస్. అడవుల్లో జలపాతాల మధ్య ఉండే చిత్రకూట్ టూరిస్టులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక్కడికి వెళ్తే దగ్గరలో జగదల్పూర్ ప్యాలెస్, దంతేశ్వరి ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. హెడ్కు గుజరాత్ కచ్ జిల్లాలో ఉన్న ఈ గ్రామం చాలా అందమైన ప్రాంతం. కచ్ జిల్లా అంతా తెల్లటి ఎడారితో నిండి ఉంటుంది. చూడడానికి చాలా కొత్తగా, అందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా కాలాలను బట్టి రంగులు మార్చుకుంటుంది. చలికాలంలో ఇక్కడకు 100కు పైగా పక్షి జాతులు వలసకొస్తాయి. ప్రతి ఏటా చలికాలంలో ఇక్కడ రన్ ఉత్సవ్ జరుగుతుంది.
షాంగావ్ అస్సాంలోని జొర్హాట్ జిల్లాలో ఉన్న చిన్న బౌద్ధ ప్రాంతం షాంగావ్. ఈ గ్రామం అస్సాం గ్రామీణ జీవితాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. అస్సాం కల్చర్ మిగతా కల్చర్స్ కంటే భిన్నంగా, కొత్తగా ఉంటుంది. ఈశాన్య భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి రాష్ట్రానికి మారుతూ ఉంటాయి. షామ్గావ్ ఒక ప్రాచీన గిరిజన గ్రామం. ఇక్కడే ఉండే గిరిజనులు తేరావాడ బౌద్ధ మతాన్ని ఫాలో అవుతారు. ఈ ప్రాంతం అడవుల్లో ఎంతో అందంగా, ప్రశాంతంగా ఉంటుంది. కుంబలంగి కేరళ బ్యాక్ వాటర్స్లో ఉన్న ఒక చిన్న ఐలాండ్లోని గ్రామం. ఇక్కడ జనావాసం చాలా తక్కువ. పూర్తిగా ప్రకృతితో కప్పబడిన ఈ ప్రాంతం విదేశీ టూరిస్టులను బాగా ఆకట్టుకుంటుంది. కేరళకు వచ్చే టూరిస్టుల్లో చాలామంది కుంబలంగికి కూడా వస్తుంటారు. ఈ చిన్న గ్రామంలో స్టే చేసేందుకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. బ్యాక్ వాటర్స్ పై బోట్ స్టే చేయడం, బోట్లో షికారు చేయడం ఇక్కడ వారికి ఓ హాబీ. ఇక్కడ నివసించే వారంతా కళాకారులే. కేరళలోని సాంప్రదాయ కళల్లో నైపుణ్యం ఉన్నవారు ఇక్కడికి వచ్చే విదేశీ టూరిస్టులకు ఇక్కడి నృత్యాలు, కళలు, వంటలు నేర్పిస్తూ ఉంటారు. మన దగ్గర కూడా, తెలంగాణలో కూడా రూరల్ టూరిస్ట్ స్పాట్స్ కొన్ని ఉన్నాయి. శ్రీశైలం, నల్లమల అడవుల్లోని మన్ననూరు, అక్క మహాదేవి గుహలు, ఉమామహేశ్వరం, ఫరాబాద్, మల్లెల తీర్థం ప్రాంతాలు ఇక్కడి కల్చర్ను రిఫ్లెక్ట్ చేస్తాయి. అవే కాకుండా గోదావరి ఒడ్డున ఉన్న ఏటూరు నాగారం, తాడ్వాయి జంపన్నవాగు లాంటి ప్రాంతాలు కల్చర్తో పాటు పల్లె అందాలను, పచ్చటి వాతావరణాన్ని అందిస్తాయి.